స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల నిరవధిక సమ్మె అంటూ సిఐటియు ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. అయితే ప్రైవేటీకరణ ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఈ నెల 20 నుంచి స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు నిరవధిక సమ్మె, పర్మనెంట్ కార్మికులు ఒక రోజు సమ్మె చేస్తారని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసింగరావు శుక్రవారం యొక్క సందర్భంగా తెలిపారు. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ను మరి మిట్టల్కు కట్టబెట్టాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు. ఇక కార్మిక నాయకులకు ఇచ్చిన యొక్క షోకాజ్ నోటీసులు, సస్పెన్షన్లు కూడా ఎత్తివేయాలని ఈ యొక్క సందర్భంగా అన్నారు. చూశారు కదండి, స్టీల్ ప్లాంట్ ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో మరి ఈ యొక్క సమ్మె అయితే మరి ఈ యొక్క 20వ తేదీన ఆ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా సమ్మె చేసినందుకు అయితే సిద్ధమవుతున్నారు.